గూడూరును తిరుపతిలో విలీనం చేసిన పాపం వైసీపీదేనని, అప్పుడు రాని నోరు ఇప్పుడెందుకు లేస్తుందని వైసీపీ నాయకులపై గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఫైర్ అయ్యారు. ఆదివారం గూడూరు క్యాంప్ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలపై తీవ్రంగా ఖండించారు. జేఏసీకి మద్దతుగా ఉంటూ సామరస్యంగా సమస్య పరిష్కరించుకోవాలి తప్ప చంద్రబాబును విమర్శించే స్థాయి ఆయనది కాదని మండిపడ్డారు.
నిన్న పెద్దలు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి గూడూరుని నెల్లూరులో కలపండి, మేము కూడా అడుగుతున్నామని చెప్పారు. ఎమ్మెల్యే మాట్లాడాడు, బాగా మాట్లాడాడని చెప్పాడు. దానికి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ముందు ఆ మాట మాట్లాడినందుకు. తర్వాత ఏం మాట్లాడాడు? ఈవీఎంఎల్తో గెలిచిన ఎమ్మెల్యే అన్నాడు. నేను ఈవీఎంఎల్తో గెలిస్తే మీరు ఎన్నిసార్లు ఎమ్మెల్యే అయ్యారు, మీరు దేంతో గెలిచారు అంటే మీరు పెద్దోళ్ళు, కానీ అది పద్ధతి కాదని చెప్పి కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా మళ్ళీ ఒకసారి నేను తెలియజేస్తున్నా. ప్రజలు ప్రజాస్వామ్యంలో ఓట్లేస్తే ఓడిపోయిన మీకు ఈవీఎంల మహిమ కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ కాదు కదా, రాష్ట్రం మొత్తం కూడా 11 స్థానాలకి పరిమితం అయిపోయారు మీరు. కాబట్టి మీకు ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి ఈవీఎంలో గుర్తొస్తాయి మీకు. కాబట్టి ప్రజలు నిజాయితీగా మీ గవర్నమెంట్ మీద ఉన్న వ్యతిరేకత వేసిన ఓట్ల ఫలితమే మీరు అధికారం కోల్పోవడం అని చెప్పి విషయాన్ని కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా. అయితే మీరు ఒకటి చెప్పారు, ఎమ్మెల్యే వాళ్ళ కాళ్ళ పట్టుకోవాలి, వీళ్ళ కాళ్ళ పట్టుకోవాలని. కరెక్టే సార్, నేను కాదంటాంలే. అసలు ఈ పాపానికి కారకులు ఎవరు సార్? మా గూడూరుని తిరుపతిలో కలిపినటువంటి పాపాత్ములు ఎవరు? ఆ రాక్షసులు ఎవరు చెప్పండి? మా నోరు కొట్టి మా గూడూరుని తిరుపతిలో కలిపినటువంటి స్వార్థపరులు ఎవరు అనే విషయాన్ని ఒకసారి అడుగుతున్నా. చేసింది మీరు. ఆ రోజు మీకు నోరు లేవా? మేము మాట్లాడాం. ఎక్కడ మాట్లాడారు? ప్రెస్కి ఏమైనా ఇచ్చారా? ఒక మాట మాట్లాడారా? అంటే గూడూరు పేరు కూడా తెలియాలి ఈ విషయం. ఎందువల్లంటే నా వాళ్ళు అందరూ నాకు చెప్పాల్సిన బాధ్యత కాబట్టి మీరు వైఎస్ఆర్సీపీ లీడర్లుగా ఒక్కరైనా సరే మీరు గూడూరు నీటిలో కలపడం అన్యాయం అని చెప్పి ఒక్కరు మాట్లాడారా? లే. పైపెచ్చు స్కూటర్ ర్యాలీలు, స్వీట్ల పంపకాలు, ప్రెస్ మీట్లు అవన్నీ కూడా మీరు ఎక్కడన్నా కొట్టి చూస్తే వాట్సాప్లో వస్తాయి, ఎవరు చేశారు ఏందని. అంటే చేసిన పాపం మీరు చేసేసి మేము మీరు చేసిన పాపాన్ని కడగదామబ్బా అని చెప్పి మేము బాధపడతా, మేము మా నాయకులకి మేము చెప్తే మా నాయకులు ఆ రోజు మాట్లాడతాం ఇస్తా అని చెప్పారు. మేము ఈలే ఈదు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పారు, లోకేష్ బాబు గారు అని చెప్పడంలే, చెప్పింది వాస్తవమే, అది అడుగుతున్నాం. అడిగే రీతి ఇది కాదు. ఇంతవరకు దాని గురించి ప్రస్తావన ఎక్కడ లేదు.
ప్రస్తావన రావాలంటే ప్రజల్లో చైతన్యవంతం రావాల్సిన అవసరం ఉంది. నేను ఆ రోజు నిన్నే మొన్నే చెప్పా, ఇది రాజకీయానికి సంబంధం లేదు, దీంట్లో రాజకీయాలు లాగొద్దు. అందరూ ఉద్యోగస్తుల దగ్గర నుండి ప్రతి ఒక్కరు కూడా మీ మీ రికమెండేషన్స్ అన్నీ కూడా మీ పై అధికారులకు పంపించండి. పంపిస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ మార్చుకునేటువంటి అవకాశం ఉందని చెప్పాను. ఆ రోజు చెప్పాను. దీని రాజకీయాలు వస్తే ఏమవుతుందంటే మాకు వాళ్ళకి ఇంకా మాటలు ఇద్దామే, మధ్యలో ఈ జేఏసీ నీరు కారిపోద్ది. కాబట్టి అది మంచి పద్ధతి కాదు. మీరు చెప్పేవాళ్ళు అయ్యా గూడూరుని నెల్లూరులో కలపాలా, నేను కూడా గూడూరుకు వస్తా, జేఏసీ నాయకులతో మాట్లాడతా, వాళ్ళ మద్దతుగా కార్యక్రమాలు చేస్తా అంటే వీళ్ళని కూడా సంతోషం ఆహ్వానిస్తున్నాం. అట్లేకుండా నువ్వు ఆయన చొక్కా పట్టుకో ఈయన చొక్కా పట్టుకో అనే మాటలు మంచి పద్ధతి కాదు. మీరు పట్టుకో కూడా చొక్కాలు, మీరు ఎన్ని చొక్కాలు చింపారు, ఎన్ని షర్ట్లు చింపారు, మీరు ఎవరన్నా ఒక్కరన్నా మీరు మాట్లాడారా? పైకి మాట్లాడతారు తప్ప ఆ రోజు మీరు చేసిన పాపం అది. మీరు మమ్మల్ని తిరుపతిలో కలిపింది, మేము పోతామని చెప్పరా. ఆ రోజు జిల్లాను పెంచింది మీరు, జిల్లాలో పెంచిన పాపానికి మేము బలైనాం. ఆ రోజు ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకుడు మాట్లాడలేదే, ఏమో చెప్పండి మీరే చెప్పండి. జేఏసీ నాయకులు కూడా మా గూడూరు ప్రజలు కూడా దండం పెట్టి అడుగుతున్నా, ఒక్కరు మాట్లాడారా? లే, మాట్లాడలా. మేము బయటకు వస్తే మా పైన తప్పుడు కేసులు పెట్టారు. తర్వాత గెలిచిన తర్వాత కూడా నేను ఎక్కడ కూడా నేను నా ప్రజల సహాయ సహకారంతో గెలిచాను కాబట్టి అసెంబ్లీలో 2 సార్లు మాట్లాడాను. ఏ సమస్యలు ప్రస్తావించకపోయినా మా గూడూరుని నెల్లూరులో కలపండి నేను 2 సార్లు ప్రస్తావించా. అదేమన్నా ఊరికే మాట చెప్పి తప్పించుకోవడమా? నేను మొన్న కూడా ఖచ్చితంగా చెప్పా, ఎందుకంటే ఈ తెలుగుదేశం పార్టీ కాబట్టి నేను స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నా. అదే వైఎస్ఆర్సీపీ అయితే స్వేచ్ఛ ఉండదు, బానిసత్వమే. కాబట్టి మీరు ఎవరు మాట్లాడలేకపోయినా ధైర్యం గారు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన నిర్ణయానికి. అదేమంటే ఐఏఎస్ ఆఫీసర్లు కొంతమంది ఉన్నారు, వాళ్ళు చేశారు, వాళ్ళ పట్టుకోరు చొక్కా. ఏమే ఆ రోజు ఏం చేస్తున్నారు పెద్ద పెద్ద నాయకులు ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష చేస్తారంట. ఏ దేనికి చేస్తారండి దీక్ష? మా జేఏసీ వాళ్ళు చేసి మత్తేయండి, వెళ్ళని కూడా మిమ్మల్ని అభినందిస్తాం. అట్లాకుండా వెడగొట్టిన మీరే వచ్చి రాజకీయ లబ్ధి కోసం ఈరోజు ఈ పనులు చేయడం అనేది మంచి పద్ధతి కాదని తెలియజేస్తాను. మేము చెప్తున్నాం, రాజకీయ లబ్ధి కోసం సునీల్ కుమార్ ఆ మాట మాట్లాడు, నేను కూడా తప్పించుకునేవాడిని. నేను చెప్తున్నా ఒకటే, నా సంగతి మీ అందరికీ కూడా తెలుసు. ఏదైనా ఉంటే ఉన్నది మాట్లాడతా, అవమానపడినా అవమానపడతా తప్ప నేను అబద్ధాలు చెప్పి తప్పించుకునేటువంటి పరిస్థితి, ఎస్పెషల్లీ నా గూడూరు ప్రజల దగ్గర నేను అబద్ధాలు చెప్పను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా జేఏసీ నాయకులకి నా పూర్తి సహాయ సహకారం మీకు ఉంటాయి. ఇప్పుడు కూడా నేను కాదు అని నేను చెప్పడం లే. అయితే పార్టీ పరంగా వస్తే నా పార్టీ నాకు ఎక్కువ, నా పార్టీ నా దేవుడే. నువ్వు మళ్ళీ ఎవరితో మాట చేస్తావంట, జగన్మోహన్ రెడ్డితో మాట్లాడంట, అప్పుడు నిరాహార దీక్ష చేస్తానంట. అంటే నీకు మాత్రం పార్టీ, నేను మాత్రం ఇంట్లో రావాలా, చొక్కా పట్టుకోవాలా? ఏందా ఇది అన్యాయం? అదేమంటే ఒక సామాజిక వర్గం, ఇదే సామాజిక వర్గం వాళ్ళకి ఎమ్మెల్యే అయింది, మీరు వేరే సామాజిక వర్గం వాళ్ళు ఎమ్మెల్యే అయ్యారు మీరు ఏమన్నా? ఇప్పుడు మేము అనొచ్చు చేసింది మీ సామాజిక వర్గం అని, కానీ మేము అనం, ఎందుకంటే అంత అవసరం లేదు మాకు. ఎందుకంటే ఉన్న వాస్తవాలు చెప్పాలి మీరు. అంతేగాని ఒక ఆయన ఉన్నాడు గూడూరులో, ఆయన చేశాడని ఆయనకి ఏం అవసరమయ్యా? ఆయన వ్యాపారవేత్తయ్యా, ఆయనకి ఏం అవసరం? నాలాంటి వాళ్ళు నీలాంటి 100 మంది పోతున్నారు ఆయన దగ్గరికి. అర్థమైందా? కాబట్టి అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఎంతోమంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలని నాయకత్వాలు ఇచ్చి ఈరోజు పైకి పోయి తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని మర్చిపోవడం అనేది కూడా తప్పని నేను తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఎమ్మెల్యే అంటే ఎవరు వాళ్ళు అయ్యారండి? మీరు ఎమ్మెల్యే చెప్పండి. రాజకీయాల్లో కులాలు ఎందుకండి? రాజకీయాల్లో ప్రజలకు సేవ చేసే ఎవరున్నా లీడరే. అట్లా లేకుండా కులాలను పెట్టి మాట్లాడి రెచ్చగొట్టి ఆయన పోయి చెప్పాడు, ఈయన పోయి చెప్పాడు, తప్పది. ఆయనకు అంత అవసరం లే. ఎందుకంటే గతం నుంచి కూడా చాలామంది పేదవాళ్ళని రాజకీయంగా ప్రోత్సహించినటువంటి మంచి మనుషులు వాళ్ళు. వాళ్ళ గురించి మాట్లాడడం వల్ల మీకు ఉపయోగం లే. కాబట్టి మీరు చేయాల్సింది చేయండి.